నిరీక్షణ న్యూస్ కు స్వాగతం నేను మీ మ్యాజిక్ రాజా ఎన్టీపీసీ యాజమాన్యం నిర్వహించిన బూడిద టెండర్లలో నామ్స్ ప్రకారం టెండర్ పొందిన వారికి యాజమాన్యం ఎందుకు అవకాశం ఇవ్వడం లేదని బాధితుల పక్షాన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గుమ్మడి కుమారస్వామి ప్రశ్నించారు గోదావరికని ప్రెస్ క్లబ్ లో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బాధితుడు చిలుక రాజేశంతో కలిసి గుమ్మడి కుమారస్వామి మాట్లాడుతూ బూడిద టెండర్ల విషయంలో అంతర్గం ఎస్ఐ వెంకటస్వామి అత్యుత్సాహం ఏమిటో అర్థం కావడం లేదన్నారు మొగల్ పహాడ్ గ్రామస్తులు బూడిద టెండర్ పర్మిషన్ పొందినా ఎమ్మెల్యే అనుచరులు తమ మిషన్ నడవకుండా అడ్డుపడుతున్నారని వారికి అంతర్గం ఎస్ఐ కూడా అండగా ఉన్నారని గ్రామస్తులు ఆరోపించారు ఎన్టీపీసీ సంస్థ కోసం ఆరు వందల ఎకరాల తమ భూములను త్యాగం చేశామని కానీ మిషన్లను ఆ ప్రదేశంలోకి వెళ్లకుండా బయట ఉంచారని కుందనపల్లి గ్రామస్తుల మిషన్లను మాత్రం నడిపిస్తున్నారని వెల్లడించారు సామాన్యులకు దళితులకు న్యాయం జరగకుండా ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే వారంతా ఎటుపోవాలని ప్రశ్నించారు బూడిగడ్ టెండర్లలో జరుగుతున్న విషయంపై పౌర హక్కుల సంఘం పౌర సమాజం నిజ నిర్ధారణకు రావాలని కోరారు ఈ విషయంలో బాధితులకు అన్యాయం చేయాలని చూస్తే హెచ్ఆర్సీకి ఎస్సీ ఎస్సీ కమిషన్ సభ్యులకు ఫిర్యాదు చేయాల్సి ఉంటుందని హెచ్చరించారు ఇంకా ఈ మీడియా సమావేశంలో మొఘల్ పహాడ్ గ్రామ బాధితులు దుబాసి పరమేశ్ చిల్కలింగయ్య రాజ్ కుమార్ బొడ్ అనిల్ తదితరులు పాల్గొన్నారు ఎన్టీపీసీ బూడిద వ్యవహారము గతంలో కూడా మేము చెప్పాము ఇది నిజానికి ఎక్కువ అవసరం వచ్చినప్పుడు చెప్పకుండా చెప్తామని చెప్పడం జరిగింది నేను ముఖ్యంగా అక్కడ దళిత వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు యాజ్ పర్ నార్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం టెండర్ వేసి ఈఎండి కట్టి పర్మిషన్ ఇచ్చారు ఎన్టీపీసీ యాజమాన్యం కట్టించిన తర్వాత ఎందుకు ఆపుతున్నారు మేము లెవెల్ ఆఫ్ అసలు అంతర్గామిస్సీ ఐకేఎం సంబంధము ఎన్టీపీసీ ఐకేఎం సంబంధం ఈ బోర్డు వ్యవహారంలో మీరు భద్రతలకు ఏమైనా విఘాతం కలిగిస్తే మీరు దోక్యం అవసరం మీరు మీ పరిధిలో ఉండవలసిందిగా మీ ఆ పై ఆఫీసర్లకు సూచన చేస్తున్నా దయచేసి ఇది నేషనల్ హెచ్ఆర్సీకో లేకుంటే ఇంకో సంఘానికి పోయే విధంగా మీరు వివరిస్తే ఈ గోదావరి కాని ప్రాంతం నుండే ఇద్దరు ఎస్సీ కమిషన్ మెంబర్లు నేషనల్ స్టేట్ కమిషన్ మెంబర్లు ఉన్నారు వాళ్ళందరికీ కూడా మీ యొక్క వ్యవహార శైలి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ముఖ్యంగా ఎన్టీఏసి ఎన్టీపీసీ యాజమాన్యాన్ని మీరు సిఎస్ఆర్ నిధులు ఎవలక కొర ఖర్చు పెడుతున్నారు మీరు దేనికి ఇక్కడ పర్యావరణం అంతా నాశనం చేస్తూ ఇక్కడ ప్రాంత యువకుల నిరు జీవితాలతో చెలగాటమాడుతూ ఈ విధమైన వ్యవహారం మిమ్మల్ని ఎవరు నడుపుకున్నారు అసలు ఈ మిషన్లు ఏంటిది ఈ ఏంటిది ఎవడు చేస్తాడు ఈ అల్లిబిల్లిగా ఎవడు బినామీలు ఎవడు దీని మీద నిజం నిగ్గు తెలిసిన అవసరం ఉన్నది నేను పౌర సమాజాన్ని పౌరకుల సంఘాన్ని మేధావులను నిజ నిర్ధారణకు ఆహ్వానిస్తున్నా ప్రజా అభిప్రాయానికి రాణి వెల్కమ్ ఎవడు తప్పు చేస్తే వాడు బాధ్యత వహించాలి ఏమి ఇష్టం ఉన్న రాజ్యం ఏంటిది బలం దిష్కే హాత్మే భయం ఇంకా అధికారం అన్నట్టు ఎవడు చిత్రం లాటు ఉంటే వాడే అధికారం అంటే మరి సామాన్యుడు ఎటు పోవాలి దళితులు ఎటు పోవాలి ఊరికి దూరంగా కొడికి దూరంగా బడికి దూరంగా నాలుగు వందల సంవత్సరాలు బతికినటువంటి దళిత జాతిని ఎందుకు వేధిస్తున్నారని అడుగుతున్నా మరి మీరు ఇదే వ్యవహారం ఉంటే మంద మాదిగా వస్తాడు చెన్నై వస్తాడు అద్దకి దయాకర్ వస్తాడు ఇక్కడికి తీసుకొస్తాం మేము ఈ ఎన్టీపీసీ యాజమాన్యం సంగతి ఏదో తెలవాల్సిన అవసరం ఆసన్నమైంది ఇప్పుడు ఈడీ నువ్వు ఎవరితో ఎన్టీపీసీ ఎన్టీపీసీఈడి గారు ఈ పోలీసులేంటి ఐటిది ఆ వెంకటస్వామి అంతర్గామి ఎస్ఐ వ్యవహార ఏంటిది ఆయన ఏమనుకుంటాడు సుప్రీం అనుకుంటాడు ఇక్కడ ఆయన కన్నా పెద్ద పెద్ద ఆది ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు నేను మేము సిపి రిక్వెస్ట్ చేస్తున్నాం అయ్యా మేము దళితులము దయచేసి మా జోలికి రావద్దని మీ కీటీ అధికారులకు ఆదేశంగా ప్రార్థిస్తున్నాము మేము చట్టానికి లోబడి మిమ్మల్ని వేడుకుంటున్నాము చట్టం మేము చేతిలో తీసుకుంటే ఎవరి తరం కాదు ఆపడానికి మరి జాగ్రత్తగా పోలీసు అధికారులు అంతర్గామస్ఆ ముఖ్యంగా ఆయన ఆయన యూనిఫామ్ ప్రభుత్వం ఇచ్చింది ప్రజల జీతగడతను నువ్వు ఎవరిని మెప్పు కొనుకో పని చేస్తానంటే నాయన వెంకటస్వామి గారు నువ్వు కూడా ఒక బోయ సామాజిక వర్గానికి చెందిన దళితులను వేధిస్తావు ఏ ఏం పద్ధతి నీకు ఇది వచ్చి మిషన్ పెట్టుకుంటే బులగాలు పోయి మిషన్ పెట్టుకుని బొగ్గ బోడు జాముకుంటానంటే హే ఆపద్దా అని చెప్పి ఎవరు ఇచ్చింది నీకు అధికారము ఎందుకు చేస్తున్న వ్యవహారము అసలు ఏమనుకుంటున్నావు నువ్వు తస్మాత్ జాగ్రత్త ఎస్ఐ గారు మీ వ్యవహార శైలి ఇట్లానే ఉంటే తప్పకుండా దీనికి ప్రతిఫలం నువ్వు అనుభవించాల్సి వస్తుంది ఇంకా నీకు ఎవరైనా సపోర్ట్ చేస్తే ఎవరు కూడా కాపాడలేరు నిన్ను ఎవరు కూడా కాపాడలేరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఆన్ రికార్డ్ తర్వాత నీ ఇష్టం ఇక్కడ పరిస్థితులని సవ్యంగా కొనసాగే విధంగా ఉండాలని కోరుతున్నా అదే విధంగా పౌరకుల సంఘం వాళ్ళు ప్రజా సంఘాల వాళ్ళు విప్లవ కార్మిక సంఘాలు కార్మిక సంఘాలు నిర్ధారణకు రండి కొందరి కట్ట మీద కూర్చుందాం రెడీయా మీరు మేము రెడీ కొందరి వాళ్ళకు ఆరు వందల ఎకరం కాబట్టి వాళ్ళకి మిషన్ పర్మిషన్ ఇచ్చిండు మిషన్ ఇచ్చిండు మమ్మల్ని మిషన్ నడపడలేరు వాళ్ళు ఈ రోజు మిషన్ పట్టుకొని పనిచేసిన వాళ్ళు మా మిషన్ ఊరవతలు ఉన్నది మేము మిషన్ ఉంటామేనాం ఊరవతలు పెట్టిరు మేము మాకు వాళ్ళకి వాదన అడుతుంది పోలీసులు సహకరిస్తలేరు ఎమ్మెల్యే గారు సహకరిస్తలేరు ఎవరు సహకరించలేరు మేము మేము కూడా ఒక ఊరు వాళ్ళ ఇల్లు వేయినవి భూములు వేయినవి ఆరు వందల ఎకరాలు పన్నెండు వందల ఎకరా మేయింది ఇంటికి వచ్చినాం కుందిన వచ్చి పోతాను మేము కుందిన పిల్ల పోతాము మేము దీంట్లో మనకు జరిగిన అన్యాయం ఏంటంటే ఆరు వందల ఎకరం మేయింది ఆరు వందల ఎకరం దున్నామంటే పూలు లేదు నౌకర్యలే మాకు ఎన్టీపీసీ వారు మాకు ఉపాధి కల్పించలే మేము అడుగుతున్నాం దీంట్లో అడిగే దాంట్లో తప్పు ఉంటే క్షమించండి ఎమ్మెల్యే గారు మేము తప్పు మేము తప్పుగా మాట్లాడితే ఏమంటున్నాం అంటే అయ్యా మా గరీబోళ్లకు ఒక మిషన్ ఇప్పి ఇప్పియ్యలేదు నేను మిషన్ తెచ్చుకున్నాను నాకు పర్మిషన్ నన్ను మోడి తెలియాడు వాళ్ళకు బాబు అదేనా నన్ను ఓడి తెలియడు లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మిషన్ పర్మిషన్ తెచ్చుకున్నాం నన్ను ఓడి తెలియడాకు ఏమి ఇయ్యా నువ్వు ఏమో సంబంధం లేదు ఎందుకు మోని సంబంధం లేదు విషయం అది అన్న అన్నగారు మీరు అందరూ మీరు నా ఆవేదన మాట్లాడుతున్నా మీరు కొంచెం దయచేసి నా మీద ఆలోచ ఆలోచించి మీరు మాట్లాడండి అయితే వేస్తా చెప్తున్నా ఈరోజు ప్రతి ఒక్కరూ వెయ్యి కుటుంబాలు రాజపురం నుంచి గుడిషేను ఊళ్ళగొట్టుకొని ఇల్లు కూలగొట్టుకొని ఎడ్లు మొత్తం భూమి కొట్టుకు వచ్చి మేము కొందరి బిల్లు పోతున్నాం అయ్యా మాకు ఒక మిషన్ పర్మిషన్ ఇయ్యా ఎందుకు ఇతరువు కుందరిపెల్లికి ఎందుకు ఇచ్చినావు కుందరిపెల్లి ఆరు వందలకి ఏమైంది నాది ఆరు వందల ఏమైంది నాకు మిషన్ పర్మిషన్ అంటున్నాను సరే ఓకే రైట్ సరే సార్ నేను నా ఓపెన్ సత్తిగా నేను పది మంది పిల్లలకి పట్టుకొని పది మంది పిల్లలను పట్టుకొని నువ్వు మిషన్ పర్మిషన్ తెచ్చుకున్నా నా మిషన్ అనుభవించలేడు ఆయన ఎమ్మెల్యే గారు మంచిగా ఉండొచ్చు కానీ ఆయన అనుచరులు మమ్మల్ని నాశనం చేస్తారు అనుచరులు అనుచరులు మమ్మల్ని కొట్టని ప్రయత్నం చేస్తారు టౌన్ పోతే టౌన్ ఎస్ఐ మమ్మలను చూస్తలేడు మాకు అదేంది వాళ్ళ ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే పెద్ద మనిషి చెప్పిన కాబట్టి ఆయన మాట వింటుండు మా మాట వింటలేడు అయ్యా నేను మాత్రం వస్తాను నేను దాంట్లో ఏలాంటి తప్పలేదు మా రైతులను వంద మంది రైతులను వెయ్యి మంది రైతులు వెయ్యి మంది మా మిషన్ ఇప్పుడు ఈ పక్కకున్నది ఇప్పుడు మనం మోదంప మా మిషన్ పక్కకున్నది బూడిద ఈ బూడి జీవితాల చెరువుల బూడి జీవితాల చెరువుల మా మిషన్ పక్కకున్నది వాళ్ళ మిషన్ మన నిరీక్షణ న్యూస్ ను వాచ్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి